అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. మొన్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. మీనాక్షి నటరాజన్ తెలంగాణ రాష్ట్రంలో ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో మొన్న తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసినారు. ఈరోజు గూడెం మహిపాల్ రెడ్డి పైన కూడా యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా వినబడుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఇప్పుడు ప్రధానంగా బీసీలు మాట్లాడుతున్నటువంటి మాట ఒకటే, బీసీ బిడ్డకు ఒక న్యాయం, రెడ్డికి ఒక న్యాయమా? బీసీ బిడ్డ తీన్మార్ మల్లన్న కేవలం ఆ కులగణనకు సంబంధించినటువంటి సర్వే తప్పుడు సర్వే అది. చాలా మంది బీసీలను చంపేసినారు, బీ బీసీలకు సంబంధించినటువంటి లెక్కనే తక్కువ చూపించినారు, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పి ఈ బీసీ కులగణన రిపోర్ట్ని తగలబెట్టినందుకు తీన్మార్ మల్లన్నను డిసిప్లినరీ కమిటీ అని చెప్పి సోకాజ్ నోటీస్ ఇచ్చి మల్లన్నను సస్పెండ్ చేశారు. మరి ఏకంగా ఒక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి వ్యక్తి, ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి, ఆయన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో కూర్చొని పార్టీని తిడుతున్నాడు, పార్టీని విమర్శిస్తున్నాడు. అసలు నేను కాంగ్రెస్ పార్టీలో లేనే లేను, నేను పక్కా బీఆర్ఎస్ పార్టీ, దౌడాలో దౌడాలో కాంగ్రెస్ పార్టీ అంటున్నాడు. ఇక దాన్ని మీరు వేరే విధంగా అనుకోండి, ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పినా కాబట్టి. దౌడాలో కాంగ్రెస్ పార్టీ అని మాట్లాడుతున్నాడు ఒక ఎమ్మెల్యే, ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీని తిడుతున్నాడు. అదే కాంగ్రెస్ పార్టీలోకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ ఎమ్మెల్యేని పిలిపించుకొని మరి కండువా కప్పిండు. ఇక నువ్వు అద్భుతమైనటువంటి వ్యక్తి, నువ్వు రావాలో ఇగో కండువా అని చెప్పి కండువా కప్పిండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి షాక్ల మీద షాక్లు ఇస్తున్నాడు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ రేవంత్ రెడ్డి ఉన్నాడు. వాస్తవానికి ఈ పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఇప్పటి నుండి కాదు, పార్టీ మారిన దగ్గర నుండి ఓవర్ యాక్షన్ మామూలుగా లేదు. ఆ పటాన్చెరులో ఉన్నటువంటి ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ లీడర్లను ఇబ్బంది పెడుతున్నాడట, కేసులు పెట్టిస్తున్నట, వాళ్ళ నానా రకాలుగా టార్చర్ పెడుతున్నట, ఎవరైనా గూడెం మహిపాల్ రెడ్డికి వ్యతిరేకంగా తిరిగితే వాళ్ళని పోలీస్ స్టేషన్ పెట్టి కొట్టిస్తున్నట, వాళ్ళని నానా రకాలుగా ఇబ్బంది పెడుతూ వేధిస్తున్నాడు. ఆ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ముగ్గురు ఉన్నారు. ఒక ఆయన ఇప్పుడు గూడెం మహిపాల్ రెడ్డి, ఈయన ఇప్పుడు ఇంకా బీఆర్ఎస్ ఉన్నాడు, అధికార పార్టీలో ఉన్నాడు అని చెప్పి మనం అనుకుంటున్నాం, కానీ వంద శాతం ఈయన బీఆర్ఎస్. ఆయన మాట్లాడినటువంటి వీడియో కూడా నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ లో ఉన్నాడు, నీలం మధు ముదిరాజు కాంగ్రెస్ పార్టీ, తర్వాత కాటా శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ. ఈ ముగ్గురు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారంలోనే ఉన్నారు. కానీ Gudem Mahipal Reddy over action original Congress party leader Kata Srinivas గౌడ్కు నచ్చలేదు. కాటా శ్రీనన్న చాలా సార్లు కాంగ్రెస్ పార్టీ కంప్లైంట్ ఇచ్చిండు, మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు, మా పైన అక్రమ కేసులు పెట్టిస్తున్నాడు, ఆయన ఏం చేస్తే అదే ఫైనల్ అవుతా ఉంది, ఆయన ఎందుకు తీసుకురు పార్టీలోకి, ఆల్రెడీ నేను ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ లీడర్ ఉండంగా ఈ గూడెం మహిపాల్ రెడ్డి అనేటోని ఎందుకు తీసుకున్నాడు? గూడెం మహిపాల్ రెడ్డి భూబకాసురుడు, గూడెం మహిపాల్ రెడ్డి కబ్జాలు పెడతాడు, దందాలు చేస్తాడు, వెంచర్లు కబ్జాలు, ఈయన పెద్ద రియల్ ఎస్టేట్ మాఫియా. అలాంటి వ్యక్తిని మీరు ఎట్లా తీసుకుంటారు? అలాంటి దందాలు చేసేటటువంటి వ్యక్తిని కాంగ్రెస్ ఎందుకు ప్రోత్సహిస్తుందని చెప్పి గతంలోనే కాటా సీనన్న గట్టిగానే మాట్లాడాడు. కానీ కాంగ్రెస్ పార్టీలు పెద్ద పట్టించుకోలే. సరే, గూడెం మహిపాల్ రెడ్డి ఇన్ని రోజులు పది సంవత్సరాలలో ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి కబ్జాలు దందాలు చేసిన మస్తు సంపాదించుకున్నాడు. ఇప్పుడు ఆయన కాంగ్రెస్ లో తీసుకున్నాక ఆయన సంపాదించిన దాంట్లో పావులనో రూపాయో మాకు కూడా ఇస్తారేమో అని చెప్పి తీసుకున్నారో ఏమో, లేకపోతే గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఫండింగ్ ఇస్తాడు, పార్టీ ఫండ్ ఇంపార్టెంట్ కదా అనేటటువంటి ఆలోచనలు ఏమైనా తీసుకున్నారో ఏమో అది పక్కన పెడితే, గూడెం మహిపాల్ రెడ్డి మితి మీరుతున్నాడు, హద్దులు దాటి ప్రవర్తిస్తున్నాడు. ఏకంగా ఒక జాతీయ పార్టీని తిడుతున్నాడు, జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీని దౌడాలో పార్టీ అని తిడుతున్నాడు. ఒక్కసారి ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా మీరు వినాలే. అయితే ఈయన మాట్లాడినటువంటి మాటల పైన ఇప్పుడు ఆయనకు సోకాస్ నోటీస్ చేయడానికి రెడీగా ఉన్నది కాంగ్రెస్ డిసిప్లినరీ కమిటీ. జానారెడ్డి గారు ఆయనకు నోటీస్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఎందుకు ఆ మాట అనాల్సింది వచ్చింది, ఎందుకు కాంగ్రెస్ పార్టీని తిట్టినారు, తిట్టడానికి సమాధానం చెప్పమని చెప్పి సోకాస్ నోటీస్ ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అంటే మాక్సిమం గూడెం మహిపాల్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి రాజీనామా ఆయనన్నా చేయవచ్చు, లేకపోతే వీళ్ళన్నా సస్పెండ్ చేయవచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒకటి నడుస్తుంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఒకసారి గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు మీరు వినండి. ఆయన ఏమంటుండంటే, నేను అధికార పార్టీ కాదు, నేను పక్కా బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి గూడెం మహిపాల్ రెడ్డి చెప్తున్నటువంటి మాట ఒకసారి ఇది వినండి.
నేను అధికార పార్టీ కాదు, పక్కా బీఆర్ఎస్ పార్టీ, గుర్తుపెట్టుకో.
నేను అధికార పార్టీ కాదు, పక్కా బీఆర్ఎస్ పార్టీ, గుర్తుపెట్టుకో. నేను అధికార పార్టీ కాదు, పక్కా బీఆర్ఎస్ పార్టీ, గూడెం మహిపాల్ రెడ్డి స్వయంగా చెప్పినటువంటి మాట. కావాలంటే ఇగో మళ్ళీ స్టార్టింగ్
నేను అధికార పార్టీ కాదు, పక్కా బీఆర్ఎస్ పార్టీ, గుర్తుపెట్టుకో.
విన్నారా? నేను అధికార పార్టీ కాదు, పక్కా బీఆర్ఎస్ పార్టీ, గుర్తుపెట్టుకో అని చెప్పి ఇంకొక మాట కూడా అంటాడు, అది కూడా మీరు వినాలి, చాలా ఇంపార్టెంట్ ఇది.
పార్టీ అది. నేను అధికార పార్టీ కాదు, పక్కా బీఆర్ఎస్ పార్టీ, గుర్తుపెట్టుకో. లవడల పార్టీ అది.
కాదన్నా, కాంగ్రెస్ లో ఉండడం వల్ల లేదు అన్నట్టు.
కాంగ్రెస్
దౌడాలో పార్టీ అని చెప్పి కాంగ్రెస్ గింగ్రెస్ ఏం లేదు, బీఆర్ఎస్ పార్టీ అంటే రేవంత్ రెడ్డి ఇజ్జత్ తీసేసిండు ఈయన. ఇదే గూడెం మహిపాల్ రెడ్డిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీలోకి ఆహ్వానించిండు, పార్టీలో జాయిన్ చేసుకున్నాడు. రేవంత్ రెడ్డే కండువా కప్పిండు. గూడెం మహిపాల్ రెడ్డి పెద్ద మనిషి, మంచోడు, గూడెం మహిపాల్ రెడ్డి అద్భుతంగా ఉంటాడు, అందంగా ఉంటాడు, ఆరు అడుగులు అందగాడు అని చెప్పి తీసుకొచ్చిర్రు. ఆ గూడెం మహిపాల్ రెడ్డి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నాడు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. ఈ గూడెం మహిపాల్ రెడ్డి పైన మీనాక్షి నటరాజన్ గారు సీరియస్ గా ఉన్నారు. పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు హద్దులు దాటి ప్రవర్తిస్తే, ఇష్టానుసారంగా వ్యవహరిస్తే, ఇష్టానుసారంగా మాట్లాడితే, పార్టీని డ్యామేజ్ చేసే రకంగా ఎవరైనా వ్యవహరిస్తే వాళ్ళను పార్టీ నుండి సస్పెండ్ చేయాల్సిందే, ఇమీడియట్లీ వాళ్ళపైన యాక్షన్ తీసుకోమని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు ఆల్రెడీ చెప్పినారట. గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేదనేటటువంటి వ్యవహారం కనబడుతున్నది. కాబట్టి గూడెం మహిపాల్ రెడ్డి గారికి కమిటీ నోటీస్ పోబోతున్నది, డిసిప్లినరీ కమిటీ నోటీస్ అంటే సోకాస్ నోటీస్ పోబోతున్నది. గూడెం మహిపాల్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి సస్పెండ్ చేయబోతున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే వీడియోతో సహా కూడా వినిపించిన కదా, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు, ఆయన బలుపు మాటలు, ఆయన తీట మాటలు ఎట్లా మాట్లాడుతుండో. ఇది గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించిన వ్యవహారం. ఇదే ఇప్పటి నుండి కాదు. ఈ గూడెం మహిపాల్ రెడ్డి ఏది ఆయనకు సంబంధించిన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో కేసీఆర్ ఫోటో పెట్టుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ లీడర్లు కొంతమంది పోయి కుర్చీలు గిర్చీలు వలగొచ్చారు. మీరు ఉన్నదేమో అధికార పార్టీ లాగా బీఆర్ఎస్ పార్టీ ఫోటో ఎట్లా పెట్టుకుంటారు అంటే కేసీఆర్ని పెట్టుకుంటా, నాకు ఇష్టం ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి పెట్టుకుంటా, నా కేసీఆర్ అనే ఇష్టం అని చెప్పి ఈ గూడెం మహిపాల్ రెడ్డి గతంలోనే చెప్పిండు. అప్పటికన్నా కాంగ్రెస్ వాళ్ళకి అర్థం కావాలి, అప్పటికి అర్థం కాలే, ఏ ఏం కాదు అనుకున్నారు. అంటే ఏందన్నట్టు ఇప్పుడు బీసీకి ఒక న్యాయం, రెడ్డికి ఒక న్యాయమా? అండ్ ఈయన ఓసీ కేటగిరీ కాబట్టి, ఇప్పుడు ఈయన రెడ్డి కాబట్టి మా రెడ్డోళ్ళు మా రెడ్డోళ్ళు మేము తిట్టుకుంటాం, మేము పొగుడుకుంటాం, అట్లనేమన్నా ఉందా ఏంది? ఇమ్మీడియట్లీ గూడెం మహిపాల్ రెడ్డికి సోకాస్ నోటీస్ పోవాలి. గూడెం మహిపాల్ రెడ్డి సస్పెండ్ చేసి పడేయాలి కాంగ్రెస్. అసలు ఆయన ఫిట్ కాదు, అన్ఫిట్. కాంగ్రెస్కి గూడెం మహిపాల్ రెడ్డి దుర్మార్గునికి ఏ సంబంధం లేదు. ఈ దొంగకు కాంగ్రెస్కి ఏం సంబంధం లేదు. కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఎవరికి ఇవ్వాలి మీరు పదవులు? ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ లీడర్, కాంగ్రెస్లో పుట్టి పెరిగి కాంగ్రెస్ కోసం ఫైట్ చేసిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి కృషి చేసినటువంటి వ్యక్తి, కష్టపడ్డటువంటి వ్యక్తి, కార్యకర్తలకు లీడర్లకు మీరు పోస్టింగ్లు ఇవ్వాలా, పదవులు ఇవ్వాలా? ఇలాంటి దుర్మార్గుని తీసుకొని కాంగ్రెస్ పార్టీకి ఎందుకండి? ఈయన తీసుకోవడం వల్ల ఆ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో నీలం మధు ముదిరాజన్ ఇబ్బంది పడుతున్నాడు, కాటా సీనన్న అయితే చాలా ఇబ్బంది పడుతున్నాడు. కాటా సీనన్న మాట ఇవ్వాలి ఎవరు వినే పరిస్థితి లేదు. ఈ గూడెం మహిపాల్ రెడ్డి అరాచకం పెరిగిపోయింది పటాన్చెరులో, గూడెం మహిపాల్ రెడ్డి ఓవర్ యాక్షన్ పెరిగిపోయింది పటాన్చెరులో. మామూలు దందాలు చేస్తున్నాడు, అక్రమాలు చేస్తుండు, దందాలు చేస్తుండు, వెంచర్లు కబ్జాలు పెడుతుండు, భూములు కబ్జాలు పెడుతుండు, గూడెం మహిపాల్ రెడ్డి ఇల్లులు కబ్జాలు పెడుతుండు, దోచుక తింటున్నాడు, గ్రానైట్ బిజినెస్ చేస్తాడు, దందాలు చేస్తాడు. ఈయన పైన లేనటువంటి ఎలిగేషన్స్ ఏంది? నాకు తెలిసి ఈయనకంటే మల్లారెడ్డి నయం. మల్లారెడ్డి అసలు బయట కనబడని కూడా కనబడుతున్నాడు, ఆయన ఉన్నాడో లేడో కూడా తెలుస్తుంది ఇప్పటిదాకా. నాకు తెలిసి ఈయనకంటే ఆయనే నయం. పాలమ్మినా పూలమ్మినా కష్టపడ్డా కాయ కష్టం చేసినా బోర్వేలు నడిపినా అని చెప్తాడు. ఈడు వీళ్ళ తమ్ముణ్ణి కాంగ్రెస్ పార్టీలో ధోనికి నానా రకాల ప్రయత్నాలు. ఆఖరికి వీళ్ళ తమ్ముడు అరెస్ట్ అయిన తర్వాత నా దుకాణం బంద్ అవుతుంది, నన్ను తీసుకుపోయి జైల్లో పెట్టిరనుకో, నా పైన ఎంక్వైరీ కమిటీ చేస్తే నేను పది సంవత్సరాలు చేసినటువంటి కబ్జాలు బయటపడతాయి, దందాలు బయటపడతాయి, నా వల్ల నా అనుచరులు కూడా ఇబ్బంది పడుతున్న అనుచరులను భాగోతాలు కూడా బయటపడుతున్నాయి, కుటుంబ సభ్యుల దందాలు కూడా బయటపడతాయి అని చెప్పి సేఫ్ జోన్ లో ఉండడానికి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి దుర్మార్గుడు దొంగ ఈ గూడెం మహిపాల్ రెడ్డి కాదా? చెప్పమని చెప్పారు గూడెం మహిపాల్ రెడ్డిని. గూడెం మహిపాల్ రెడ్డి దమ్ముంటే ఒక ఇంటర్వ్యూ ఇవ్వమని చెప్పురు నాకు. ఒక్క ఇంటర్వ్యూ నీకు దమ్ముంటే ఒక్క ఇంటర్వ్యూ నాకు. ఎందుకు వచ్చిన అసలు నువ్వు పార్టీకి? నిన్ను ఎవరు రమ్మన్నాడు కాంగ్రెస్ పార్టీకి? పటాన్చెరు ప్రజలు నిన్ను ఏ గుర్తుపైన ఓట్లేసి గెలిపించారు? పటాన్చెరు జనము బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపైన ఓట్లేసి గెలిపిస్తే సిగ్గు శరం అన్ని గాలికిడిచి పెట్టి బురదలో పంది బొర్రినట్టు బొర్రి పోయి ఇలా కాంగ్రెస్ పార్టీలో పడ్డావు. ఏమన్నా ఉండాలి కదా ఇంగిత జ్ఞానం గూడెం మహిపాల్ రెడ్డి నీకు. కేసీఆర్ అనేటటువంటి వ్యక్తిని మోసం చేసినావు, కేటీఆర్ని మోసం చేసినావు, బీఆర్ఎస్ పార్టీని మోసం చేసినావు, అన్నదమ్ముల్లాగా ఉండాల్సినటువంటి మీ అన్నలను తమ్ములను అందరినీ మోసం చేసినావు, అక్క చెల్లెలను మోసం చేసినావు, కాన్స్టిట్యున్సీ ప్రజలను. ఇంకా సిగ్గు లేకుండా ఇంకా బీఆర్ఎస్లో ఉన్న నమ్మించడం ఎందుకే బాబు? ఇప్పుడు ఏంది, సుప్రీంకోర్టులో పిటిషన్ ఉన్నది, రేపటి రోజు అనర్హత వేటు పడుతుంది, ఎమ్మెల్యే పదవి పోతుంది, మళ్ళా పోటీ చేస్తే గెలవనేమో. ఇప్పుడు నేనేం చేయాలా? ఈ సుప్రీంకోర్టు పిటిషన్ ఉండొద్దు, నాకేం కావద్దు అంటే అదే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్టు నటించాలా. కాబట్టి ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ ఉన్నా అని చెప్పి ఒక డ్రామా. ఈ డ్రామాలోనే కదా నాకు తెలుసు రాజకీయాలు ఏముంటాయో తెలియదా రా బాబు? తెలియదా? ఎవరికైనా తెలుసు కదా రాజకీయాలు ఏందనేది, ఎవరికైనా తెలుస్తుంది కదా మినిమం.
ఈ పొలిటికల్ డ్రామాలు ఎందుకండి? రేవంత్ రెడ్డి మిమ్మల్ని నమ్మి వస్తే బాగుంటుంది పార్టీలో, పర్లేదులే చేసుకుంటాడు, ఆయన పనేదో ఆయన చేసుకుంటాడు అని చెప్పి నమ్మి తను సంఖ్య పెంచుకోవడానికో లేకపోతే అధికార పార్టీలో ప్రతిపక్షంలో రావడం కామన్ కదా అనేటటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేని తీసుకున్నాడు. ఆయన నమ్మకాన్ని పొడగొట్టుకోవద్దు కదా. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మీకు కండువా కప్పిండంటే మినిమం రెస్పెక్ట్ చేయాలి. అప్పుడేమో రేవంత్ రెడ్డి ఫోటో నేను పెట్టా నా ఇష్టం అంటాడు, ఇప్పుడేమో దౌడాలో కాంగ్రెస్ పార్టీ అంటున్నాడు. ఇది ఈ ఈ గూడెం మహిపాల్ రెడ్డి దుర్మార్గుని కథ. కాబట్టి ఇమ్మీడియట్లీ ఈ గూడెం మహిపాల్ రెడ్డి రాజీనామా చేయాలి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలా, పార్టీకి రాజీనామా చేయాలా, లేకపోతే ఈ ఈ గూడెం మహిపాల్ రెడ్డి సస్పెండ్ చేసి పడేయాలి, రెండే. ఎందుకంటే ఇప్పుడు స్పీకర్ సార్ చేతిలో ఆప్షన్ ఉన్నది, స్పీకర్ సార్ ఏ డిసిషన్ తీసుకుంటే అదే డిసిషన్ ఫైనల్. కాబట్టి స్పీకర్ గారు దయచేసి గడ్డం ప్రసాద్ గారు ఈ ఈ గూడెం మహిపాల్ రెడ్డిని ఎమ్మెల్యే పదవికి వెళ్ళి తీసేయరు ఫస్ట్. తీసేస్తే ఈ గూడెం మహిపాల్ రెడ్డి ఏ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తానని తెలుస్తుంది. నాకు తెలిసి బీఆర్ఎస్ వాడు మాత్రం వన్ పర్సెంట్ ఈ గూడెం మహిపాల్ రెడ్డిని దగ్గరికి రానియరు, వన్ పర్సెంట్ దగ్గరికి రానిచ్చే అవకాశం లేదు, అసలు రానియరు కూడా నన్ను అడిగితే. కాబట్టి ఇప్పుడు ఇటు అటు కాకుండా పోయిండు సారు, గోడ మీద బయలు అయిపోయింది, గోడ మీద కూర్చున్నాడు. అటు దునుకుతామా ఇటు దునుకుతామా, ఏడ దునికే పరిస్థితి లేదు, చక్కా పోవాలి వెనక పోవాలి అంతే, రైట్ లేదు లెఫ్ట్ లేదు ఇక. కాబట్టి గూడెం మహిపాల్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు డేంజర్ జోన్లో ఉన్నది. కాంగ్రెస్ని తిడుతున్నాడు, బీఆర్ఎస్ని పొగుడుతున్నాడు, సర్టన్ టైంలో కాంగ్రెస్ని కూడా తిట్టిండు, బీఆర్ఎస్ని కూడా తిట్టిండు. కాబట్టి గూడెం మహిపాల్ రెడ్డి అయోమయంలో ఉన్నాడు. కానీ రేవంత్ రెడ్డికి షాక్ల మీద షాక్లు ఇస్తున్నాడు. గతంలో ఒక పంచాయతీ, ఇప్పుడు ఒక పంచాయతీ. ఇదే గూడెం మహిపాల్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పిలిచి మాట్లాడిండు, పంచాయతీలు వద్దయ్యా బాబు మంచిగుండుర్రి, ఎందుకు ఈ పంచాయతీ పెంటంది ఎందుకంటే ఏ గట్ల ఎట్లుంటది అని చెప్పి లైట్ తీసుకున్నాడు, మళ్ళీ స్టార్ట్ చేసిండు భజన. అదేదో డంపింగ్ యార్డ్కి సంబంధించిన ఇష్యూలో గ్రామ ప్రజలు గూడెం మహిపాల్ రెడ్డి దగ్గరికి పోయి, సార్ మా పరిస్థితి ఇది, ఇది మా బాధ, దయచేసి మమ్మల్ని పట్టించుకోండి అని చెప్పి చెప్తే నాకు సంబంధం లేదు, మీరు కాంగ్రెస్ అనుకుంటుర్రా, నేను బీఆర్ఎస్ పార్టీ. ఎవడు బొమ్మన్నాడయా, ఎవడు బొమ్మన్నాడు కాంగ్రెస్ పార్టీలోకి, ఎవడు కండవ కప్పుకోమన్నాడు కాంగ్రెస్ పార్టీని? కాన్స్టిట్యున్సీ ప్రజలు ఏమైనా బత్తాడిరా, ఏమైనా బత్తాడిరా కాన్స్టిట్యున్సీ ప్రజలు? నువ్వేమైనావు కదా, మన సిగ్గుండాలి కదా మరి ఇప్పుడు చెప్పనీకి. ఇది ఇది గూడెం మహిపాల్ రెడ్డి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది. మొత్తానికి సస్పెండ్ చేసి పడేస్తుంది కాంగ్రెస్ అని చెప్పి చెప్తున్నారు. చూడాల్సినటువంటి అవసరం ఉంది.